gamechanger సినిమాపై మెగా అభిమానులు పెద్ద అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా దక్షిణ భారత ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మిస్తున్న ఈ చిత్రం రామ్ చరణ్ కెరీర్లో మరో గొప్ప చిత్రంగా నిలుస్తుందనే విశ్వాసం ఉంది. సినిమా విశేషాలు చూస్తే శంకర్ మార్క్ గ్రాండియర్ విజువల్స్, తమన్ అందించిన ఎమోషనల్ మరియు పవర్ఫుల్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్రత్యేక ఆకర్షణలుగా ఉంటాయని అభిప్రాయం వ్యక్తమవుతుంది. రామ్ చరణ్ గతంలో త్రిబుల్ ఆర్తో గ్లోబల్ స్టార్గా పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు gamechanger ద్వారా మరోసారి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటాడని పలువురు విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటీవల ఈ చిత్రం గురించి ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి గారు చేసిన ఒక వ్యాఖ్య అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక రాజమౌళి గారు మాట్లాడుతూ రామ్ చరణ్ సినిమాతో మరో స్థాయికి ఎదుగుతాడు, ఇది ఇందులో ఎలాంటి సందేహం లేదంటూ తన గురించి ఎంతగానో ప్రశంసలు కురిపించారు. ఇక gamechanger కథ, శంకర్ విజన్ మరియు రామ్ చరణ్ నటన ప్రేక్షకుల మధ్యలో ఒక కొత్త గేమ్ని ప్రారంభిస్తుంది. ఇక ఇది సంక్రాంతికి పెద్ద కానుకగా విడుదలవుతుందని చెప్పడం విశేషం. ఈ చిత్రంలో రామ్ చరణ్ తన పాత్రకు చాలా పవర్ఫుల్గా, మెసేజ్ ఓరియంటెడ్గా డిజైన్ చేసినట్లు సమాచారం. కియారా అద్వానీ కథానాయికగా నటిస్తున్న ఈ సినిమాలో పలు ప్రముఖ నటులు కీలక పాత్రలు కనిపించనున్నారు. ఇటీవల విడుదలైన పాటలు మరియు టీజర్కు మంచి స్పందన రావడం, సినిమా ప్రమోషన్లను వేగవంతం కావడం సినిమా మీద అంచనాలను మరింత పెంచింది. gamechanger Sankranti సందర్భంగా విడుదల కానుంది. ఇక మెగా ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమాపై ఆసక్తి రోజు రోజుకు పెరుగుతోంది. రామ్ చరణ్ ఈ సినిమాతో తన స్టార్డమ్ను మరో స్థాయికి తీసుకెళ్తాడని అందరూ ఆశిస్తున్నారు. ఇక ముఖ్యంగా ఎస్ఎస్ రాజమౌళి గారు రామ్ చరణ్ పై చేసిన వ్యాఖ్యలు తెలుసుకున్న మెగా అభిమానులు కూడా సూపర్ అంటూ కామెంట్ చేస్తున్నారు.